హాయ్ హలో నమస్తే అందరికీ, welcome back to Sri Sanvi channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. అలాగే నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్ రూపంలో వస్తుంటాయి. ఇంక వీడియోలోకి అయితే ఎంటర్ అయిపోదాము. ఇక్కడ చూపిస్తున్న వెజిటేబుల్స్ అన్నీ కూడా ప్యూర్ ఆర్గానిక్ వెజిటేబుల్స్ అనమాట. ఇక్కడ క్యాంపస్లో ఒకరు కేతీలో పండించినవి ఇచ్చారు. సో అవే ఈ ఫోర్ ఫైవ్ డేస్ వండుతాను అనమాట, వంట చేసుకోవడానికి పనికొస్తాయని ఉంచేసాను. ఫోర్ ఫైవ్ డేస్ అని ఎందుకు అన్నానంటే అనుకోకుండా మా మాస్టర్ ఫోన్ చేసి సామాన్లన్నీ కూడా ఈరోజు లోడ్ అయిపోతాయి, నువ్వే ప్యాక్ చేసుకోవాలి, నాకు లీవ్ కుదరట్లేదు అని చెప్పారు. నెక్స్ట్ ఇంకా మాటలు చెప్తూనే ఉన్నారు. ఈ క్యాంపస్ వాళ్ళు వచ్చేమో, మేడం చార్పేలు అన్నీ కూడా జమ చేసేయాలి, ఇంక మీరు చార్పేలు ఇచ్చేయండి అనేసి అంటే వాళ్ళ డాడీ వాళ్ళ ఫ్రెండ్స్, మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చి మొత్తం అన్ని చార్పాయలు ఇంట్లో ఎన్ని ఉన్నాయో అన్ని చార్పాయలు కూడా తీసి లోడ్ చేశారనమాట. వాళ్ళు వచ్చి చెప్పేసి వెళ్ళారు, మేడం ఇలా గాడి వస్తుంది, మీరు సామాన్లన్నీ ప్యాక్ చేసి అరేంజ్ చేసి రెడీగా ఉంచుకోండి, మీకు వం వండుకోవడానికి తినడానికి మాత్రమే ఉంచుకోండి, మిగతావన్నీ కూడా ప్యాక్ చేసేయండి అని చెప్పారు. ఓకే భయ్యా అని చెప్పి నేనైతే లోపలికి వచ్చాను. కానీ నాకు ఏం అర్థం కాలేదనమాట. చిన్న కంక్లూజన్లో ఉన్నాను నేను. అంటే ప్యాకింగ్ అయితే అయ్యింది, కానీ ఫ్రిడ్జ్, ఆర్ఓ ఇవన్నీ కూడా మా మాస్టర్ వస్తే ప్యాకింగ్ చేసుకుంటారులే, అతను చేసుకొని అవన్నీ చూసుకుంటారని నేను రిలాక్స్ అయ్యాను కదా. బట్ ఏంటంటే వాళ్ళ ఫ్రెండ్సే వచ్చి ఆర్ఓ కూడా పార్ట్స్ డివైడ్ చేసి వెళ్ళిపోయారు. వాళ్ళైతే పార్ట్స్ అయితే డివైడ్ చేస్తారు, ఎంత సగం పని అయితే చేస్తారు, మొత్తం చేయలేరు కదా. ఇంకా ఆర్ఓని ఫ్రిడ్జ్ని నేనే ప్యాక్ చేయాల్సి వచ్చింది. కూలర్ అయితే ప్యాకింగ్ కూడా అవ్వలేదన్నమాట. ఓన్లీ ఎలాగైతే కూలర్ ఉందో అలాగే తీసుకెళ్ళిపోవడం జరిగిందనమాట. ఏం చేస్తాం, చుట్టి నేను ఫో కాల్ చేసి మా మాస్టర్కి అడిగితే చుట్టి కుదరట్లేదు, ఇంక అన్నీ నువ్వే చూసుకోవాలి, తప్పదు, ఇంకా మేనేజ్ చెయ్యాలి ఇంక అంతేని అని అన్నారు. సో ఇంక వాళ్ళ మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఏమన్నారంటే, నువ్వు అసలు ఏం టెన్షన్ పడకు, మేము దగ్గరుండి అన్నీ మీకు మంచిగా మేము చేస్తాం కదా, అన్నీ దగ్గరుండి మేము అన్నీ హెల్ప్ చేస్తాము మేడంకి, నువ్వేం టెన్షన్ తీసుకోకు, నువ్వు అక్కడ ఆరాం అవ్వు, చుట్టి దొరకపోయినప్పుడు రిలాక్స్ అవ్వలే, ఇంక చుట్టి దొరక్కపోతే ఇబ్బంది పడతావు నువ్వు కూడా, వాళ్ళు కూడా ఇంకా సీరియస్ అయ్యే సిచ్యువేషన్స్ రాగలవు, అంతవరకు ఎందుకు తెచ్చుకోవడం, మేము అందరం ఉన్నాం కదా, మేము ఎలాగో ఒకలాగా మొత్తం అన్నీ లోడ్ చేసి ఫైనల్గా నీకు ఇన్పుట్ అదే అవుట్పుట్ అయితే ఇచ్చేస్తాంలే అని చెప్పారనమాట. అందువల్ల వాళ్ళ ఫ్రెండ్సే వచ్చి అన్ని సామాన్లు లోడ్ చేసుకోవడం అని ప్యాక్ ప్యాకింగ్ మాత్రం నేనే చేస్తాను. ఎందుకంటే మరి వాళ్ళు కూడా ప్యాకింగ్స్ ఉన్నాయి, అంటే ఈ మంత్ ఎండింగ్ లోపు వెళ్ళిపోవాలి కదా. ఇంకోటి ఏంటి నాకు తెలియని విషయం ఏంటి అంటే, అప్పటికి అంటే ఈ వీడియో చేసినప్పటికీ తెలుసు, కానీ అది మేము అవి చేసినప్పటికైతే ఇంక నాకు తెలియదు అనమాట. ఆ విషయం ఏంటి అనేది మీకు నెక్స్ట్ వీడియోలో నేను అప్లోడ్ చేస్తాను. ఈ వీడియోలో అన్నీ చెప్పడానికి అవ్వదు. నాకు కూడా అప్పుడే తెలిసింది. మా మాస్టరు మా పిన్ని కలిపి మరీ అసలు ఫుల్గా ఇచ్చేసారనమాట నన్ను. అవన్నీ కూడా మీకు చెప్తాను.
అంటే నాకే ఇప్పుడు తలుచుకుంటే నవ్వు వస్తుంది అనమాట. నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేస్తాను. ఏంటి ఆ న్యూస్ ఏంటి, అసలు నాకు ఎలా తెలిసింది, దానికి రీజన్ ఎందుకు చెప్పట్లేదు, అవన్నీ కూడా చెప్తాను అనమాట. అంతవరకు నా ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ క్లిక్ చేస్తేనే మీకు నెక్స్ట్ పెట్టే వీడియో మీకు వస్తుందన్నమాట. సో ఫైనల్గా గాడీలోకి అయితే సామాన్లన్నీ లోడ్ అయిపోయాయి. ఇంకా గాడి అయితే వెళ్ళిపోతుంది అనమాట. ఇంకేం చేస్తాము అనుకోకుండా ఇంకా ఉగాదికి వెళ్తామో, ఉగాది తర్వాత వెళ్తామో, ఎప్పుడు వెళ్తామో ఏంటో తెలియదు. ఇంకా వండుకొని తినడానికి ఉండే సామాన్లు తప్ప ఇంకేం లేవు ఇంట్లోని. ఉంటాను మరి, అంటిల్ then bye.